తెలంగాణ ఆ ఎనుకున్న అక్కలు గట్టిగా పిడికి వెనుకలున్నారు గట్టిగా కాంగ్రెస్ ఫ్లెక్స్ గడువులు ఇంకా గట్టిగా పెద్దలు గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు ఈ రోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తాను అధికారంలో లేకపోయినా ఎల్ల వేళలా మీకోసం కష్టపడే నాయకుడు అన్నా జాదుల సురేంద్రన్న గారికి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు ముజీబుద్దీన్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మీ అందరి కోసం గతంలో ఎల్లారెడ్డి అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అభివృద్ది కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేసిన అన్నగారు గౌరవనీయులు పాల్గొండ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు తొమ్మిదేళ్లు ఇంకా సర్వీస్ ఉండంగా మరి దేశంలోనే అత్యున్నతమైన పదవిని వదిలిపెట్టి అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా ఆనాడు పదవి విరమణ చేసి ప్రజల కోసం పనిచేస్తానంటూ ముందుకొచ్చి తెలంగాణకు న్యాయం జరగాలంటే కేసీఆర్ గారితోనే అవుతాదని చెప్పి ఇవాళ మన వెంట కష్టంలో నిలిచిన ఇప్పటిదాకా తన ఉపన్యాసంతో మిమ్మల్ని అందరినీ ఉరుగు తొలగించిన అన్న ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు అన్నగారు మాజీ ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు సీనియర్ నాయకులు పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారు మీకు సుపరిచితులు మీ కాప్తులు ఎప్పుడు కామారెడ్డికి పోయినా మీ కండగా ఉండే అన్న గారు పక్క నియోజకవర్గం జుక్కల్ పదకొండు వందల ఓట్లతోని జస్ట్ లో మిస్ అయింది పదకొండు వందల ఓట్లతోని మరి ఓటమి పాలైనా ప్రజల్లోనే ఉండే మంచి నాయకుడు అన్నగారు హనుమంత్ షిండే అన్నగారు సోదరుడు మాజీ జడ్పీ చైర్మన్ గారు దఫేదార్ రాజు గారు అదే విధంగా మరి ఇంకా చాలా మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు వారికి అందరికంటే ముఖ్యంగా ఈ రోజు ఎవరి కోసం అయితే లింగంపేట వచ్చినమో ఆ సాయిలన్నకు ఏప్రిల్ పద్నాలుగు నాడు అంబేద్కర్ జయంతి నాడు ఏ లింగంపేటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అవమానం జరిగిందో అక్కడనే నీకు సన్మానం చేస్తాం కేసీఆర్ గారి శిశులం కేసీఆర్ గారి సైనికుల ముందు ఇవాళ సాయిలన్నను మీ అందరి సమక్షంలో ఆయన చేసిన పోరాటాలు ఉద్యమంలో ఆయన చేసిన పని అదే విధంగా ఈ గడ్డ మీద ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడ మీ అందరి సాక్షిగా వారికి నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా సాయిలన్న నీకు జరిగిన అవమానం నీ ఒక్కరికి జరగలేదు నీకు జరిగిన అవమానం తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణలోని దళిత బిడ్డలందరికీ జరిగిన అవమానంగానే భావించి కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తా ఉన్నాం తప్పకుండా తప్పకుండా నీకు జరిగిన అవమానానికి అందరం కలిసి కట్టుగా బదులా తీసుకుంటాం తీసుకుందామా లేదా తీసుకుంటాం గట్టిగా కష్టపడతాం తప్పకుండా ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె ఊకోమని మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ ఇక్కడ ఉన్నాడు మనందరికి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు ఆ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగానే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం లేకపోతే ఎన్నటికి వేరుపడే అవకాశం కూడా ఉండకపోతుండే ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట బోధించు సమీకరించు పోరాడు అగో అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు పోరాడుతూ బోధించు సమీకరించు పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని అంటబట్టించుకొని వంట పట్టించుకొని ఆనాడు కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీ తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో ఆ మహనీయు గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్నా అక్కడ నిలుపెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ మహానాయకుడి గొప్పలను ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వం అంతేకాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు అంతటితో ఆగలేదు దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్దిమందికైనా సరే దఫదఫాలుగా దఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చింది సరే దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడింది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడింది ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడిండు ఏం చెప్పిండు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల మీదకెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పి అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ పది ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ముసలవులకు పెన్షన్ రెండు ఇస్తే నేను నాలుగు ఇస్తా కేసీఆర్ ఇంట్లో ఒక ముసలమ్ ముసలయ్యకు ముసలవ్వకో నేను ఇద్దరికి ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర అరవై వేలు చెప్పిరా లేదా వచ్చినాయా మరి అక్కడ ఫ్లెక్స్ రాసుకున్నారు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాతనట పద్దెనిమిది నెలల్లో ఎల్లారెడ్డి అభివృద్ధి ఏం జరిగింది మన పైసలు వచ్చినాయా కొత్తగా ఏమైనా తండో పండాల సీక్రెట్ గా అమెరికాకి వెళ్ళి వస్తున్నాయని మీ అమెరికాకెళ్ళి ఏమన్నా వస్తున్నాయేమో మీరు మాకు చెప్పలేరు కానీ ఇక్కడ మరి ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాం దళితులకు మాటిచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లా ఏం చెప్పిండ్రు దళితుడు ఇల్లు కట్టుకున్నా గిరిజనులు ఇల్లు కట్టుకున్నా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మిగతా వాళ్ళకి ఐదు లక్షలు దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు ఇస్తామన్నారు ఆరు పైసలను వచ్చినాయా ఇంకా నమ్ముదామా ఎంత సిగ్గులేని ప్రభుత్వం ఇది అంటే అన్నా ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం రైతుల కట రైతుల కట కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కేసీఆర్ పదివేలు ఇత్తమే పదిహేను వేలు ఇస్తామని చెప్పి రెండు సార్లు రైతు బంద్ ఎగ్గొట్టి మొన్న మొన్న మళ్ళొక్కసారి అరకొరగా వేసి ఇక చేసుకోబోటి సంబురాలు అంటున్నాడు ఏది ఏక ఏక రైతు బంద్ వేసి రెండు సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు డబల మళ్ళా ఓట్లు ఉన్నది కాబట్టి రైతు బంద్ వేసి ఇగో చేసుకోబండి సంబరాలు అంటున్నాడు వేద్దామా మరి మళ్ళా ఏమంటున్నా అంటే మాకేం నష్టం లేదు మాకేం కష్టం రాలే మీరు ఎలా కూసమంటే అక్కడ కూర్చుంటాం మీరు ప్రభుత్వం నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి పని చేయాలి మళ్ళీ బాగుండాలంటే మీ చేతుల్లోనే ఉన్నది వద్దు మేము గిట్లనే మోసపోతాం వాని లంగా మాటలు వాని తిట్లు అవే బాగున్నాయి అవే ఇంటాం అవే చూసుకొని మురుస్తాం అవిటితోనే మా కడుపు నింపుకుంటాం అంటే మీ ఇష్టం మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఆ బటన్ వచ్చే శక్తి మీకే ఉన్నది ఎవరు ఏం చెప్పినా ఎన్ని డైలాగులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా అల్టిమేట్ గా మా తలరాత రాసే శక్తి మీ చేతుల్లో ఉన్నది లింగంపేట చేతిలో ఉన్నది తాడవాయి చేతిలో ఉన్నది ఎల్లారెడ్డి చేతుల్లో ఉన్నది మీ సదాశివ సదాశివనగర్ ప్రజల చేతుల్లో ఉన్నది నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే ఒక రకం మోసం కాదు కాంగ్రెస్ మేనిఫెస్టోనే ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం అది అభయం అనే మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం వాళ్ళ చేతిలో మోసపోనడవాడు లేడు ఎన్ని మోసాలు ఎన్ని మాటలు రైతులకు ఏం చెప్పిండు ఊరుకున్రీ రెండు లక్షల రుణం తెచ్చుకోండి కేసీఆర్ మాఫ్ చేసినా కూడా ఇప్పుడు అర్జెంట్ గురుకుని బ్యాంక్ కాడికి రెండు లక్షలు నేను ఉన్నా సంతకం పెడతానే ఉన్నా అన్నాడు ఏడ షురువైంది కథ రుణమాఫీది ఏడ ముగిసింది యాభై వేల కోట్లు మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటదని చెప్పి బ్యాంకు చెప్పిరు రేవంత్ రెడ్డికి యాభై వేల కోట్లు చెప్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులా ఒక పది రోజులైంది ముఖ్యమంత్రి అయి మీటింగ్ పెట్టిండు బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు చెప్తే గుడ్లు తేలేసిండు మా ఇదేదో ఇదే పెద్ద గున్నది కదా తెలియక చెప్పినా ఇక్క ఏం చేయాలని చెప్పి తెల్లారు మీటింగ్ పోయింది పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లు అని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఎడమశేత్తోనిచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్ల ఆయన పదివేలు వేలు మింగేసిండు తెల్లారో వారికి మళ్ళా తెల్లారో మరునాడు కేబినెట్ మీటింగ్ పెట్టిారు మంత్రులందరూ కూర్చున్నారు కూర్చొని తెల్లారు కేబినెట్ లా నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటుంది మళ్ళా మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం సీనియర్ కౌన్సిల్ కి పోయినాం పోతే బడ్జెట్ పెట్టిన బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది ఏడవై నెరవై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయనంత నెలకో రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసినామని చెప్పి జరిగేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి ఎక్కడికి పోతున్నాయి ఎటు పక్క మాట టకీ టీ మనం పడుతున్నాయి టకీ టీ ఒక రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతుంది టకి టకీ మన మాత్రం ఢిల్లీకి పోతున్నాయి మా ఆడబిడ్డలు ఉన్నారు కాడ అమ్మా తులం బంగారం వచ్చిందా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మళ్ళా ఓటైతామా కాంగ్రెస్ కు ఎత్తి కదా వెళ్ళారట్లే మరిగా మీ మంచు ఒడగొట్టుకుంట్రీ ఆయన నేను నేనేమంటున్నా అంటే ఒక్కటే ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ఒక బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా అన్ని పంటలకు బోనస్ అన్నాడు ఎలక్షన్లకు ముందేమో దొడ్డు వాటిలకు బోనస్ ఎలక్షన్ లో మొత్తం బోనస్ ఏం లేదు నేను ఇది వరకే చెప్పిన అసెంబ్లీలో మళ్ళీ చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితుడు ఉన్నాడు లోపల ఒకడు రాము ఒకడు రెమో ఆ రెమో ఎట్లుంటది కథ అంటే రాము అన్నటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వడ్లకు ఇస్తా అంటాడు సన్న వడ్లకు రేమో అన్నట్టు ఏం చెప్తాడు నేను ఎప్పుడన్నా బోనస్ లేదు మన లేదా రాము అనేటువడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్ట్లు పోతున్నాయి కేసీఆర్ ఉండంగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా ఉంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆంధ్రలను పిలిచి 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 వాళ్ళకి పెద్దపీటేసి మళ్ళా కాంట్రాక్ట్లు వాళ్ళ చేతులనే పెడతాడు ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వంద ఉన్నాయి ఒక ఎస్టీలోని ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండి ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసిండి కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టురి నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలో రాహుల్ గాంధీ వచ్చినా ఎల్లారెడ్ల ఉద్యోగాలు బాగా బరాబర్ వచ్చినాయి మీరు అవందని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తుండు సంవత్సరానికి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండట మిగతా ఇస్తాడట ఎవరికైనా సిగ్గను ఉండాలి మంది గుట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకుంటారు ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంటర్వ్యూలు అన్ని అయిపోయి కోర్టులు ఆగితే నువ్వు వచ్చినాక కాయిదాలు ఇచ్చే అధికారం నీ చేతికి వస్తే అది నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటాను సిగ్గున్నదా ఏమైనా ముఖ్యమంత్రి గారి కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కట్ చేయాలి కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టులు అక్కడ పోయి నెత్తి మీద నిల్లు చల్లుకోవాలి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాయిదాలు ఇవ్వాలి నేనే చేస్తున్నా అని చెప్పుకోవాలి మీరు ఒక్క మాట మాట దయచేసి ఆలోచన చేయండి మాట్లాడితే మాట్లాడితే ఈ మధ్య కాంగ్రెస్ లో ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఒకటే రాగం ఎత్తుకున్నారు ఏ కేసీఆర్ మొత్తం అప్లపాలు చేసిపోయిండు మేమేం చెప్తాం అని మాట్లాడుతున్నాం ముఖం బాగా లేక కూడా అద్దంబల కొట్టుకున్నాడు మరి నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి ఒకసారి యాడ్ చేసుకోని గుండె మించేసుకొని చెప్పు కరోనా వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఆగమైపోయినప్పుడు రూపాయి ఆదాయం లేనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధ ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా ముసలు పెన్షన్ ఆగినాయా గురుకులాల బియ్యం పెట్టుడు ఆగిందా మరి ఏం ఆగలేదు కదా రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ నడపలేదా నడిపేటోడికి దమ్ముంటే నడిపేటోడు మొగోడైతే ఎటుగానోలు నడితే గిట్లే ఉంటది మరి ఎటుగానోలు నడితే గిట్లే ఉంటది అంటున్నారు నడిపేటోడు మొగోడు అయితే నడిపెట్ట నిజంగా దమ్ముంటే ఆదాయం గుర్తుంది సంపద గుడుతుంది పేదలకు అందుతుంది ఇలా నడపరాక నాచినాయే ఆంగం తేడా అంటారు నాచినాయే డాన్స్ అయ్య రాదట కింద బాగలేదు అంత మొత్తం అంతా ఎత్తుదంతుడు ఒక ఒకటి రేవంత్ రెడ్డి కాదు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి మరి నువ్వే అంటే కదా లకు ముందు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం నేను మొత్తం చేస్తా కేసీఆర్ పదివేలు ఇస్తేనండి పదిహేను వేలు ఇస్తా ఇక్కడ కౌలు రైతులు ఉన్నారా ఎవరన్నా కౌలుదారులు మీకు ఉత్తరం రాసిండ రేవంత్ రెడ్డి అప్పుడు రాసిండు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు రాసిండు కౌలుదారులకు ఇస్తా అసలు ఇస్తా పదివేల పదిహేను వేలు అటు పదిహేను వేలు ఇట్టిద్దరికి ఇస్తా అన్నాడు ఇలా మరిసే కౌలు రైతులకు మేము ఆనాడే చెప్పినాం మేము ఆనాడే చెప్పినాం ఆ రోజే చెప్పినాం వీళ్ళంగా నమ్మకూడదని చెప్పినాం కరెంట్ ఉంటుందా మంచిగా నేను మొన్న ఒక మా దగ్గర శిక్షలకు పోయినా మా దగ్గర శిక్షలకు పోతే ఒక రైతన్న వచ్చింది ఒక తాత ఏం తాత బాగున్నాయా ఏమో ఏం బాగుండే అన్న అంటే అది ఏమైంది అన్న ఏమున్నదే పాలిచ్చే బర్రె పెట్టి తానే దున్నపోతుంది ఎల్లారెడ్డి దొట్ల కట్టేస్తే ఇప్పుడు బాధపడబడుతుంది ఇంత మంచి మనిషి అందరిని ప్రార్థించేది ఒకటే ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఆ పోలీసు సాయిలను బట్టలు కూడా తీసి మనం ఏం చేయాలని ఒక్కటే పని చేయాలి ఏ పోలీసుడైనా సరే ఏ మస్తీ ఉన్న అధికారైనా సరే లేదా బల్పు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి అయినా సరే వీళ్ళందరికీ బుద్ధి చెప్పే శక్తి మీ చేతుల్లోనే ఉంది ఎవరిను అడిగే అవసరం లేదు రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఎట్లనైతే సాయిలన్న బట్టలు వాళ్ళు ఇప్పిన్రో వాళ్ళ బట్టలు ఏం దేశం అక్కర్లేదు వస్తారు మన దగ్గరికి అన్న అంటారు బావ అంటారు బామ్మది అంటారు అల్లుడు అంటారు తమ్మి అంటారు దండం పెడతారు గ్యారంటీ కార్డులు వంచింది రా ఇది వరకు మీ కాడా ఒక్కటన్న గ్యారెంటీ అయ్యిందా ఒక్కటన్న అయిందా కనీసం ఏ ఒక్కలకు కూడా ఒక్కటి కూడా జరగలే అందుకే నేను అంటున్నా ఇవాళ మన గురుకులాల్లో మన పిల్లలకు విషం పెడుతున్నాడు రేవంత్ రెడ్డి వంద మంది పిల్లలను బలి తీసుకున్నాడు ఇప్పటికే కానీ ఆయన మాత్రం ఏంలాడపోతే ఏమలవాడ గుడికి పోతే రేవంత్ రెడ్డి పెట్టిన తిన్న చిన్న భూవ కర్సంతో తెలుసా ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు ఏం తింపాల నాకైతే బంగారం తిన్నడా వాడు వెండి తిన్నడా ఒక ప్లేటుకు ఒక ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేల అందగా అందగా తల్లందరినీ చూడు మిస్సు బాల్ అనేది పెట్టి సుందరాంగుల సుందరాంగులను పిలిచి పెట్టిన భోజనానికి అయిన ఎరికైన ప్లేటుకు ఒక్కొక్కల బువ్వకు లక్ష మరి లక్ష సుందరాంగులకు పెడతావు నువ్వు యములవాడకు వచ్చి తింటే లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది మా పొరగన్ల కనీసం వంద రూపాయలు మంచి భోజనం పైసలు బయటోళ్లకు పెడుతు మస్తు ఉంటాయి కానీ మన పిల్లలకు ఆరున్నర లక్షల మంది పిల్లలు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్ గారు పెడితే ఇదే ప్రవీణ్ కుమార్ గారు అద్భుతంగా నడిపిస్తే ఆనాడెట్లుండే పరిస్థితి ఇవాళ ఎట్లయింది మన గురుకులాల ఆలోచన చేయండి మన దళిత బిడ్డలు మన గిరిజన బిడ్డలు మన బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ వాళ్ళు చచ్చిపోతుంటే ఫుడ్ పాయిజనింగ్ అని రోజు ఒక్కసారి వస్తుంటే వార్తలు గుండె అలసిపోతుంటే చూసుకుంటా ఊకుందామా లేకపోతే కొట్లాడదామా ఆలోచించు తెలంగాణను తెర్లైన తెలంగాణను మళ్ళా మంచిగా చేయాలంటే ఒకే ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఎవరు ఏసీఆర్ గారిని మళ్ళీ తిరిగి తెచ్చుకుందామా తెచ్చుకుందామంటారు ఒకసారి పిడికి మీద సగం సగం ఉన్నారు ఏం సంగారు కాంగ్రెస్ వచ్చినానికి రిపోర్ట్ చేస్తాను వచ్చిరా కేసీఆర్ కావన్న పక్క నా అక్క అక్కడు పక్కలు జై తెలంగాణ జై తెలంగాణ జై భీమ్ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం సురేంద్ర అన్న నాయకత్వం జై తెలంగాణ రామన్న మీరు వచ్చి మాకు స్ఫూర్తినిచ్చిన ఎండకం ఇచ్చినందుకు ఇప్పుడు అన్న సాయిలా ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నారు భోజనం చేసి మీరు వెళ్ళాల్సిందిగా అది అదొకటి కిషోర్ మనకి టూ థౌసండ్ కిలోమీటర్ వచ్చి మైన్ వచ్చి ఇక్కడ షట్పల్ సంగర్ రెడ్డి హ్యాండిక్యాప్డు మన భవానీ చందర్ వాళ్ళ కూతురు షట్పల్ సంగర్ మీ ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ఒక తమ్ముడు తమ్ముని పేరు కిషోర్ ఆ కిషోరు మొన్న మేము అమెరికాలో ఒక మీటింగ్ పెడితే డల్లాస్ లో దగ్గర దగ్గర రాను పోను మొత్తం ఎనిమిది వేల కిలోమీటర్లు కార్లనే వచ్చిండు కార్లనే వాపస్ వేయండు కార్ మీద కూడా నెంబర్ ప్లేట్ కేసీఆర్ అని పెట్టుకున్నాడు మీ ఎల్లారెడ్డి బిడ్డ అశోక్ రెడ్డి గారు ఇవాళ ఒక పేద అమ్మాయి భవానికి డెబ్బై ఐదు వేల రూపాయలు కిషోర్ పంపిస్తే చెక్కు అన్నా నీ చేతుల మీదకి వెళ్ళిస్తా అని చెప్పి ఆ అమ్మాయి ఏడుందమ్మాయి నా జన్మదినం సందర్భంగా ఇస్తున్నా అని చెప్పి ఏడుందా పాపేడు సుందర్ గారు ఎక్కడున్నావా మళ్ళా మేము సాయిలేదుకోవాలి మీరు అందరూ మాట పెడతాను తెర్ర తెర్ర అట్లా కాదు మీకు ముఖ్యంగా ఇటున్న పుట్టగళ్ళందరికీ సెల్ఫీలు తప్పకుండా తెలియదు మీకు భవానీ ఎక్కడున్నామ్మా ఉన్నాద లేదా సరే సురేందర్ సురేంద్రకి తెలు సురేంద్ర ఇచ్చి పెట్టి రాశుకొని ఉండడు నాకు పట్టుకోం బాబు ఇప్పటి నుంచి కూడా నా